ఓం నమః శివాయ.
జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే భక్తి వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఎన్టీఆర్ జిల్లా కంభంపాడు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రీ మణిద్వీప వర్ణన కోటిపారాయణ మహోత్సవం జరుగుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. ఈ కార్యక్రమం భక్తులందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా జరుగుతుంది. కుల మత భేదాలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమంలో చక్కగా పాలు పంచుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా భోజన సదుపాయాలను, మంచినీటి వసతిని అన్నీ కూడా ఈ ఆలయం వారు కల్పిస్తున్నారండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రపంచ వాసవి పీఠాధిపతి శ్రీ శ్రీధర్ స్వామీజీ ఆదేశం మేరకు దేశమంతా సుభిక్షంగా ఉండాలని, మానవజాతి మనుగడకు ముఖ్యంగా కావాల్సినది ధాన్యం, పంటలు బాగా పండాలని ధనుర్మాసంలో దశమి రోజున అన్నపూర్ణాదేవి సహస్రనామ పూజ అంగరంగ వైభవంగా జరిపించారండి. వివిధ ప్రసిద్ధ దేవాలయాల నుంచి కూడా స్వామివారు, అమ్మవారు ఆశీస్సులతో బియ్యాన్ని తెప్పించారు. ఇక్కడ ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల విసన్నపేట, రాజుగూడెం, గొల్లమందల ఇలా చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా చాలామంది భక్తులు ఈ కార్యక్రమానికి వచ్చి తమ శక్తి కొలది కూడా బియ్యాన్ని రాసులుగా పోసి అన్నపూర్ణాదేవి అమ్మవారిని చాలా భక్తితో సహస్రనామాలతోటి ఇక్కడ పూజా కార్యక్రమంలో అందరూ చాలా చక్కగా పాల్గొన్నారండి. ఈ పూజా కార్యక్రమం మూడు రోజుల పాటు జరిగింది. కులమత భేదాలకు అతీతంగా చక్కగా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. తర్వాత ఆ అమ్మవారికి రాసులుగా పోసిన బియ్యాన్ని, కుంకుమను, అమ్మవారి కుంకుమను చక్కగా ప్రసాదంగా వచ్చిన వారందరికీ కూడా ఆ బియ్యం కుంకుమ ప్రసాదంగా వచ్చిన భక్తులందరికీ కూడా పంచిపెట్టారండి. ఈ కార్యక్రమంలో ఇంకో విషయం ఏంటంటే, మన పాతకాలం నాటి సంప్రదాయాలను నేటి తరం వారికి కూడా తెలియజేయడానికి అమ్మవారి బియ్యాన్ని రాసులుగా పోయడానికి కవర్లు, ప్లేట్లు ఏమీ ఉపయోగించకుండా చక్కగా మానికలు, సోలలు, కొలబిందెలు వీటిని మాత్రమే ఉపయోగించారండి. ఈ విధంగా ఈ కార్యక్రమం ఇట్లా ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాసంలో దశమి రోజున ఇలా అన్నపూర్ణాదేవి అమ్మవారి పూజ, సహస్రనామావళి పూజని ప్రతి సంవత్సరం కూడా చేయాలని ఈ కమిటీ వారు, వచ్చిన భక్తులందరూ కూడా చక్కగా నిర్ణయించుకున్నారండి.
ఆలయ ఈ కా ఈ విధంగా ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ భక్తులందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగింది. అంతేకాకుండా మణిద్వీప వర్ణన కోటి పారాయణ మహోత్సవం కూడా చాలా అద్భుతంగా జరుగుతుందండి. ప్రతిరోజు ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో భక్తి వీడియోల కోసం Free Time Radhika YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై వాసవి.
ఇంకా అయ్యాయి ఆపేశారు. వీళ్ళు ఏడున్నారు? రండి, ఉన్నారు ఎట్లయినా ఇక్కడ. మా ఊరు కంభంపాడు ఇది మా.